సైలెన్స్! కోర్ట్ రూమ్లో ఫోన్లు సైలెంట్లో పెట్టాలని తెలీదా? ఏంటయ్యా ఈ గోల?
Madam, Rao sir phone Radhika madam బ్లాంగింగ్స్లో దొరికింది మేడం. ఆ ఫోన్లో ఉన్న కంటెంట్ అంతా మీడియాకు లీక్ అయింది మేడం.
ఏంటయ్యా ఈ creativity?
Undercover operation ma'am.
Under cover, అండర్వేర్లో అమ్మాయిలు, డ్రగ్స్, మర్డరు, మినీ పాబ్లో ఎస్కోబర్లా ఉన్నారా నువ్వు? ఎనీవే, సర్కిల్ ఇన్స్పెక్టర్ రావ్ని రాధికాని రిమాండ్లోకి తీసుకొని రోహిత్ అనే ఫోటోగ్రాఫర్ మర్డర్ గురించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు. బాబు జాంటీ రోడ్స్, ఈ ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు నువ్వు చంద్రకాంత్ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళడానికి లేదు, అర్థమైందా?
అర్రే ఇడొచ్చిండ్రా. Hey what's up prisoner?
నా కొడక, నిన్ను వదలను.
మా బాబు మీద చేస్తావా?
చూసినావా మొత్తం జెడ్ కేటగిరీ పోలీస్ ప్రొటెక్షన్తో తిరుగుతున్నావు. ఎట్లుంటుంది మరి మనతోని?
నమ్మానురా నిన్ను.
నమ్మితేనే మోసం చేస్తారు కదా అన్న, నమ్మకపోతే ఎట్లా చేస్తారు?
రావు, ఓ ఎక్స్పీరియన్స్డ్ క్రిమినల్గా చెప్తున్నాను, జైల్లో చాలామంది హోమోసెక్షువల్స్ ఉంటారు.
గేస్
అసలే అందంగా ఉన్నావు, కొంచెం జాగ్రత్త.
టైం రా,
క్యూడి.
టైం నడుస్తుంది నీకు.
టైము 2:30 అయింది.
3:30 అయిద్ది, పోయే జైలుకే కదా.
తీసుకపోండి సార్, తీసుకపోండి.
Bye prisoner, bye. So hot. AC లేదా జైల్లా? నా కాస్ట్యూమ్ ఏందని చూస్తున్నావా? మొత్తం కార్పొరేట్. ఇప్పుడే గోల్ఫ్ ఆడొస్తున్నా నేను. పైసలు ఉన్నోళ్ళు గోల్ఫ్ ఆడతారు. గోల్ఫ్ తెలుసా నీకు? ఏముండదు, ఈడో బొక్కు ఉంటుంది, ఈడో బాల్ ఉంటుంది. 25 minutes tension తీసుకొని కూర్చుంటారు దాని గురించి. అటు చూసి ఇటు చూసి బాగా సైంటిఫిక్ అనాలిసిస్ చేసి కొడితే అది పడదు. ఓ my God అని ఇంగ్లీష్లో స్ట్రెస్ అవుతారు. అట్లుంటుంది పైసలు ఉన్నోళ్ళ పంచాయతీ. నీ తెలియదులే, నువ్వు పూర్ ఫెలో కదా. గది మర్చిపోయినా అసలు నువ్వు జైలు ఉన్నావని. మా బిజీగా ఉండే. Tell me.
I'm sorry Tillu.
దేనికి?
Tillu, I'm really sorry.
అదే బాయ్, మనం చేసింది ఒకటి కాదు కదా కిరికిరి, దేనికి అంటున్నా.
ఆ రోజు హోటల్లో.
వాళ్ళు నన్ను చంపేస్తారని తెలిసి కూడా నువ్వు ఆడ నన్ను ఇరికిచ్చేసిపోయినావు చూడు, అట్లుంటది దునియాదారి. కుక్కని కొట్టినట్టు కొడితే స్ట్రైట్గా కోమలకి వెళ్ళిపోయినా నేను. వదిలేసే రాధిక, ఎవ్వనికి నిజం అవసరం లేదు ఈడ, అందరికి అబద్ధమే కావాలా. నువ్వు నన్ను మోసం చేసినావు కదా, ఇప్పుడు నేను చేసిన మెగా మోసం. నా గతం మర్చిపోయినా అని చెప్పిన, సింపుల్. ఇప్పుడు ఆబ్వియస్లీ నన్ను మోసం చేసి ఒక 2 కోట్ల క్యాష్ తీసుకొని పారిపోయి పోయి ఏ అనాథాశ్రమంలోనో ఈ మన అనాథ పిల్లలకి సంగీతం నేర్పించుకుంటాను, లేకపోతే ఇట్లా బ్రహ్మకుమారిస్లో జాయిన్ అయిపోయి లైఫ్ అంతా మెడిటేట్ చేసుకుంటే ఇట్లా తెల్లబట్టలు వేసుకుని అయితే గడపవు కదా రాధిక. ఎంజాయ్ చేయాలి లైఫ్, హ్యాపెనింగ్ ప్లేసెస్కి పోవాలి, ఢిల్లీ, బాంబే, గోవా. ఇప్పుడు మనం ఒక పని చేసినాము, గీ లైవ్ ప్లేసెస్, గీ పబ్బులు, గీ బార్లు, గీ అన్ని ఒక లిస్ట్ వేసినాము. ఖలాస్, ఆపరేషన్ ఫోన్ కొట్టు పోరిన్ వాటు స్టార్ట్. మండే బాంబే కవర్ చేసినాము, రివియరా క్లబ్ ముంబై. ओ यार वो लड़की का वीडियो भेजो यार, तुम्हारे पास सिंगर है ना. ట్యూస్డే ఢిల్లీ కవర్ చేసినాము, female singer will give you commission. हमारे घर में శారీ ఫంక్షన్ హై. శారీ కాంపిటీషన్ కాదురా నీ అయ్యా, శారీ ఫంక్షను, నువ్వు వీడియో అయితే పంపా పిల్లది. వెనస్డే మంచి రోజు కాదని వదిలేసినాము. దేవునికి పూజ చేసి మా రాధిక కేడుందో జర చెప్పవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసిన నేను. ఇక ఇండియన్ ఐడల్ ఆడిషన్స్కి వీడియోలు వచ్చినట్టు కుప్పలు తెప్పలు వచ్చి పడ్డాయి మన దగ్గర. ఇందులో మనకు కావాల్సిన స్వీట్ వాయిస్ ఏడుందా అని ఎతికి ఎతికి బాగా టైర్డ్ అయిపోయి జర రిలాక్స్ అయిదామని చెప్పి సాటర్డే గోవా లిస్ట్ ఓపెన్ చేసినాము. There you are, Club Nostalgia. చెప్పినా కదా మా ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ ఉన్నదని చెప్పి మీ క్లబ్కి పోయి నీ నంబర్ అడిగితే వాళ్ళే ఇస్తారని. అట్లుంటుంది మనతోని. నువ్వు చేసిందంతా చేసి మళ్ళీ బిచ్చపోలకు ఫుడ్ ఇస్తావేంది రాధిక? గదేదో మదర్ టెరీసా లెక్క.
భగవాన్ భలా కరే బేటీ.
You please eat.
నిన్ను గోవా నుంచి ఎత్తుకొచ్చిన మనుషులని పంపింది మనమే, కోట్ల కేసు వేసింది మనమే. గా రావుగాని ఫోన్ ఒక్కటి కావాలా, గట్టిగా ఎతికితే అది నీ రూమ్లో దొరికింది. మన మీద మనమే కేసు వేసుకున్నాము. అట్లుంటుంది మనతోని.
రాధిక, ఏడవకు ప్లీజ్. కన్నీళ్ళు సాంబార్లో పడతాయి, ఉప్పు ఎక్కువవుతుంది.
ఇదంతా చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
నువ్వు నన్ను వాడుకున్నావు కదా, అటనే నేను నిన్ను వాడుకున్నా.
ఏర్పాట్లన్నీ పూర్తయినాయా? అందరూ వచ్చినట్టేనా?
నమస్తే అన్నా,
చెప్పమ్మా.
నాకు ఒక 2 crores cash కావాలి సార్.
2 కోట్ల? పిచ్చేమన్నా ఎక్కిందా ఏంటి?
అప్పట్లో రాధిక అని ఒక అమ్మాయి మీ దగ్గరికి సింగింగ్ ఆపర్చునిటీ కోసం వస్తే మీరు దాన్ని ఆపర్చునిటీగా వాడుకున్న అమ్మాయిని గెస్ట్ హౌస్కి రమ్మన్నారంట కదా. ఆ విషయం స్టేజ్ ఎక్కి చెప్పేద్దాం అనుకుంటున్నా.
చెప్తే నమ్మేస్తారేంటి?
నమ్మకపోవచ్చు సార్, కానీ ఇప్పుడు దీన్ని ఒక న్యూస్ ఛానల్లో పంచాయతీ చేసి ఒక 10 times ఇట్లా మీరు గెస్ట్ హౌస్కి రమ్మన్నారా రమ్మన్నారా అని అడిగిన వాళ్ళు 11th time మీరు రమ్మన్నారా అనేస్తారు. మీకు తెలీదేమో, మన కంట్రీలో మీడియా అన్ని డిసైడ్ చేసేస్తుంది. పూరా టీఆర్పీ కా స్కీమ్ చల్రా ఆజ్కల్.
నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్ పుడుతుంది సార్. ఇప్పుడు నన్ను చూసి మీరు ఆల్రెడీ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరో బయటకు వస్తారు, your honour అని. ఇప్పుడు తనకి న్యాయం చేయడం కోసం మన దగ్గర ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నీ ఒకటై వాళ్ళు కొడతారు నీ 101st ఫిలింకి మ్యూజిక్. నీ బెయిల్ పేపర్లు అవి. ఎంజాయ్. పోతా మరి. నాకు ఒక డిన్నర్ ఇంకా డేట్ ఉన్నది. కొత్త స్పానిష్ పిల్లని పట్టినాము. గా పిల్ల పేరు నోరు తిరుగుతలేదు. గలీనా పోల్చుకోవా అంటే గలికాడు ఉంటే వస్తావా అని, అందుకే పోతానా. ఏ లవ్ గివ్ ఏం లేదులే, ఎట్లాగో దాని స్పానిష్ మనకు అర్థం కాదు, మన తెలంగాణ దానికి అర్థం కాదు. ఆయాలో చెప్పుకొని 1 వీక్ పట్టింది మా ఇద్దరికి. కానీ వ్యామ్ బ్యామ్, thank you ma'am. చలో మరి, సీ you.
Tillu please.
ఏంది రాధిక? రాధిక, నేను నీకు బెయిలు నీ మీద లవ్తోనో ఎఫెక్షన్తోనో నరాల వీక్నెస్తోనో ఇయ్యలేదు.
నీ వైపు కూడా ఎంతో కొంత నిజం ఉంటుందేమో అని ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్తో నచ్చిన. Come again, benefit of doubt. And నువ్వు నన్ను లవ్ చేయలేదు రాధిక, తెలిసిపోతుంది. నీ అవసరానికి చేసినాను అనుకున్నావు అంతే. సో నెక్స్ట్ టైం నుంచి అనుకుంటే చెప్పకు, అనిపిస్తే చెప్పు, ఆపకు నన్ను. Hey Galina, what's up?
Where you been?
అరే
I waited 5 hours. I angry, I'm hungry, what's happened?
okay okay, so don't get stressed, it's very common emotion.
I hungry.
You want to eat me?
Shut up.
<laughs> So what you want to eat?
I want burger, I want milkshake, I want potato, I want cola.
No, no, no. This is outskirts of the city. All this is not available here. You want masala dosa?
What is this masala dosa?
Masala dosa, I'll tell you.
What did he tell?
It's a rice, pindi, batter. They'll put on one pan.
Oh, okay, that's coming some masala dosa.
No, no, 1 minute. Like pancake. You put masala potato on it.
Pancake, potato.
They'll fold it. కొబ్బరి చట్నీ సాంబార్ వేసుకుని తింటే బట్టలు చింపేసుకోవాలా.
Мне очень Мне очень интересно.
What?
Очень интересно, говорит. Esta como esta olo.
అడుగు.
Esta fosse de erco de como sapu asa asa porno
ఏమంటానా? నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు. నువ్వు బండి ఎక్కు. Please please get into car. నువ్వు ఎక్కే నీ అక్క, నువ్వు ఎక్కు.
po.
Okay, thank you. రే షానన్, మళ్ళా మళ్ళీ ఫోన్ చేయకు. నీ పైసల పని మీద నేను ప్యారిస్కి పోతున్నా అని చెప్పినా కదా నేను.
చెప్పినా వినకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళు నన్ను ఎత్తుకొచ్చారా?
సరే పని చేయి, అలను కూడా తీసుకొని ప్యారిస్కి వచ్చేసే న్యూ ఇయర్స్ నైట్ December 31కి. నీ పైసలు ఆడనే ఉన్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు.